హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Astrologer Yamuna. September 7, 2025 ఆదివారం రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఏ రాశులపై ఎంత ప్రభావం చూపిస్తుంది, ఆ రాసుల వారు చేయవలసిన రెమెడీస్ ఏంటి, అండ్ గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణానికి ఏం పాటించాలి అన్నది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి అరుదైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతుంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణ సమయంలో రాక్షస శక్తులు గరిష్ట స్థాయికి చేరుతాయి. ఈసారి ఈ చంద్రగ్రహణం పూర్వభాద్ర నక్షత్రం కింద కుంభరాశిలో గ్రహణం అనేది సంభవిస్తుంది. దీనికి కారణంగా అంటే ఈ చంద్రగ్రహణం పడడం వలన 5 రాశులపై ప్రభావం అనేది ఎక్కువగా, వీటికి ఎక్కువ ఇంపాక్ట్ అనేది పడుతుంది. అది ఒకటి మిథున రాశి, 2 కర్కాటక రాశి, 3 మకర రాశి, 4 కుంభరాశి, 5 మీన రాశి. వీటితో పాటుగా కొన్ని నక్షత్రాల మీద కూడా దీని ప్రభావం అనేది పడుతుంది. అది ఒకటి పూర్వభాద్ర నక్షత్రం, విశాఖ నక్షత్రం, పునర్వాసు నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రాలపై వీటి యొక్క ప్రభావం పడటంతో పాటు వీళ్ళు అప్రమత్తంగా కూడా ఉండాలి. ఈ గ్రహం యొక్క ప్రభావం దాదాపు 40 రోజుల పాటు ఉంటుంది. ఈ చంద్రగ్రహ ప్రభావం 5 రాశులపై పడుతుందని చెప్పాం కదా. ఈ 5 రాశుల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ది మిథున రాశి. మిథున రాశి వారిపై గ్రహణం చెడు ప్రభావం చూపుతుంది. ఇది ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఇబ్బందులు, వ్యాపారస్తులకు వ్యాపార పరంగా తలనొప్పులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అండ్ కర్కాటక రాశి వాళ్ళు సెకండ్. కర్కాటక రాశి వాళ్ళ అధిపతి చంద్రుడు, అంటే రాసాధిపతి చంద్రుడు. ఈ రాశి వాళ్ళకి చెందిన వారిపై, అంటే ఈ రాశికి చెందిన వారిపై చంద్రగ్రహ ప్రభావం ఎక్కువగా కూడా ఉంటుంది. అండ్ వారికి సంబంధించిన ఆర్థిక సమస్యలు అండ్ మానసికంగా ఆందోళన, ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
అలానే కుంభరాశి వారు, కుంభరాశి అధిపతి రాహు, రాహుగ్రస్త చంద్రగ్రహ ప్రభావంతో వీరికి ఆర్థిక సమస్యలు అనేవి ఈ గ్రహణం రోజు ఎక్కువగా ఉంటాయి. అండ్ అనుకున్న పనులు చాలా ఆలస్యంగా కొనసాగటంతో పాటుగా ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో పాటు సతమతం ఉంటారన్నమాట. మీనరాశి వారు, ఈ రాశి వారికి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆఫీస్లో అనవసరంగా మాట పడవలసి ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో పాటుగా వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండవలసి ఉంటుంది. మరి ఈ ప్రభావం నుండి బయటపడాలంటే ఏం చేయాలి అని అంటే రెగ్యులర్గా చెప్పే రెమెడీసే చెప్తానండి. అవి ఫాలో అవ్వడం వల్ల ఈ గ్రహణం నుండి బయటపడడానికి అండ్ గ్రహణం యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండటానికి ఉంటుంది. అండ్ ఫస్ట్ వచ్చేసరికి ఆ రోజు దక్షిణామూర్తి శ్లోకాలు చదవాలి. చదవలేకపోతున్న వారు వింటే సరిపోతుంది. అదేవిధంగా చంద్రగ్రహణం రోజు చంద్రుడికి అండ్ రాహుకి అభిషేకం చేయాలి. మీ దగ్గరలో రాహుకేతు ఉంటారు కదండి, నవగ్రహాలు, సో అక్కడికి వెళ్ళి అభిషేకం చేస్తే సరిపోద్ది. ఎవరైతే శివాలయంలో పూజారి ఉంటారో వాళ్ళకి బియ్యం, మినువులు అండ్ దక్షిణ తాంబూలం అనేది ఇవ్వాలి. అదేవిధంగా ఆ రోజు గోమాతకు తోటకూర తినిపించడం చాలా మంచిది. ఇది ఇప్పుడే కాదు, ఫర్ the future కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా సోమవారం శివాలయంలో అభిషేకం చేయాలి. ఈ గ్రహణం ఆదివారం వస్తుంది కదండి, ఆదివారం కంప్లీట్ అయిపోయిన తర్వాత సోమవారం శివాలయంకి వెళ్ళి మీ పేరున అభిషేకం చేయించుకోండి. చంద్రగ్రహణం రోజున పేదవారికి బట్టలు దానం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చేయడం వల్ల మంచి ఫలితాలను కూడా పొందుతారు. సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం రాత్రి 9:58 ప్రారంభమై తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం సూతక కాలం మధ్యాహ్నం అంటే 7 సెప్టెంబర్ మధ్యాహ్నం 12:58 వరకు ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది కంటిన్యూషన్గా ఉంటుంది. ఇది ముగిసే వరకు ఈ సూతక సమయం అనేది అమల్లోనే ఉంటుంది. గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు. సూతక కాలం 12 గంటలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి 11 గంటల దగ్గర నుండి తెల్లవారు అయ్యేంత వరకు బయటికి రాకపోవడం చాలా మంచిది. అదేవిధంగా గడప దగ్గర మీ ఇంటి ప్రధాన ద్వారం లోపల ఒక ఇనుపు ముక్క వేసుకోండి. అండ్ థర్డ్ది, గ్రహణం మనకి 9ంటికి స్టార్ట్ అవుతుంది కాబట్టి 7:30, 7 లోపలనే మీ యొక్క ఆహారం అనేది తీసుకోండి. అండ్ ఫోర్త్ది వచ్చేసరికి గ్రహణం పూర్తయినాక సోమవారం రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని మీరు స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని ఆహారం అనేది తీసుకోండి.